హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? virahi YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేము మేడారం జాతరకి వెళ్ళాలనుకుంటున్నామండి. దారి మధ్యలో గట్టమ్మ దేవాలయం అని ఉంటుంది, ఆదివాసీ దేవత అన్నమాట. ఆ ఆదివాసీ దేవత గట్టమ్మ దేవతను దర్శించుకోకుండా ఎవరు మేడారం వైపుకు వెళ్ళలేరు. అక్కడ దేవతను దర్శించుకున్న తర్వాతే మేడారానికి వెళ్ళాల్సి ఉంటుంది. మేము ముందుగా గట్టమ్మ దేవాలయంకి వెళ్ళి అక్కడ సమ్మక్క సారలమ్మ గద్దె కూడా ఉంటాయి. అక్కడ దేవతను దర్శించుకున్న తర్వాత మొక్కులు చెల్లించుకొని కొబ్బరికాయలు కొట్టేసి అక్కడ నుండి మేడారానికి బయలుదేరాము. చూడండి వాతావరణం ఎలా ఉందో మేడారానికి వెళ్తూ ఉంటే. ఈ దారిలో కూడా మేము వీడియో తీయాలనుకున్నాము. కారులో వెళ్తూ ఉంటే వీడియో కూడా తీశారన్నమాట. వెదర్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. చుట్టూ అడవి, అడవి ప్రాంతం, ఎత్తైన చెట్లు, నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర అండి. అందరికీ తెలిసే ఉంటుంది, మేడారం జాతర అనగానే చాలా ప్రసిద్ధి చెందిన జాతర. ఇది రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అక్కడ సమ్మక్క సారక్కలకి ప్రత్యేకమైన మొక్కు అంటే ఎత్తు బంగారాలు జోకించుకోవడం అన్నమాట. బంగారము అంటే ఏంటో కాదండి, బెల్లం మాత్రమే. బెల్లం బుట్టాలు వారి ఎత్తు జోకించుకొని అమ్మవార్లకు సమర్పించడం జరుగుతూ ఉంది. మేము మొత్తానికైతే మేడారం చేరుకున్నాము. ఎంట్రన్స్ చూసారు కదా, ఇలా వెళ్ళాల్సి ఉంటుంది. మేము ఇప్పుడు సమ్మక్క జా సమ్మక్క గద్దె వరకు వెళ్ళాలనుకుంటున్నాము. ఫస్ట్ అక్కడికి వెళ్తున్నాము. చూడండి, ఇదే కమాన్ సమ్మక్క గద్దెకి వెళ్ళడానికి. ఈ జాతరకి చాలా ప్రత్యేకత ఉందండి. మేము జాతర టైంలో వస్తే చాలా కోట్ల మంది జనం వస్తారు కాబట్టి రావడానికి వీలుండదు, వీడియో తీయడానికి వీలుండదు. కాబట్టి మేము మేడారంకి ఎవరు లేనప్పుడు రావాలి. కాబట్టి ఇప్పుడు ఒకప్పుడు జాతర అప్పుడు మాత్రమే జరిగేది, ఇప్పుడు ఎప్పటికీ జరుగుతూ ఉన్నది. ఎప్పుడైనా వెళ్ళొచ్చు. మొత్తానికి సమ్మక్క గద్దెకు చేరుకున్నాము. దేవతలు ఇక్కడ కుంకుమ భరణి రూపంలో మనకు దర్శనమిస్తూ ఉంటారు. చూడండి సమ్మక్క తల్లి. మేమైతే పసుపు కుంకుమలు వేసాము, బెల్లం బుట్టాలు సమర్పించుకున్నాము. మొత్తానికి దేవతకు మా మొక్కులు కూడా సమర్పించుకున్నాము. అమ్మవారికి మేము మొక్కులు చెల్లించుకునే టైంలో అగరబత్తులు ముట్టించాము, దీపం వెలిగించాము, కొబ్బరికాయలు కొట్టాము, మా మొక్కులు తీర్చుకున్నామండి. ఇంకా చెప్పాలి అని అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య ఒక విషయాన్ని కూడా అనౌన్స్మెంట్ చేసింది. అమ్మవారు వనదేవతలు ఎవరై సమ్మక్క సారక్కలని వనదేవతలను కూడా అంటారు కదా. ఈ వనదేవతల యొక్క ప్రతిష్టత, ప్రాధాన్యత, వారి యొక్క విశిష్టతను అందరికీ తెలియజేయడం కోసమని ఇక్కడ స్మృతివనాన్ని కూడా తయారు చేద్దామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్యలోనే అనౌన్స్ చేసిందన్నమాట. రీసెంట్గా ఇంకా ఏమని చెప్పారు అని అంటే, ఇక్కడ ఒక మ్యూజియం కూడా సమ్మక్క సారక్కల యొక్క విశిష్టత విశిష్టత తెలియజేయడం కోసమని ఒక మ్యూజియం కూడా పెట్టాలని ఒక ఆలోచన చేస్తూ ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం.
చూడండి, ఇక్కడ సమ్మక్క సారక్క హుండీ, సమ్మక్క హుండీ ఉంది. మనం మొక్కులు అందులో వేసుకోవచ్చు. అందరు భక్తులందరూ చాలామంది జాతర టైంలో వస్తారు. ప్లస్ దగ్గర ఉండి వాళ్ళ మొక్కులు చెల్లించుకోవాలి, వాళ్ళు అనుకున్న కోరికలు తీరితే మాత్రం వచ్చి ఏ టైంలోనైనా వాళ్ళ మొక్కులను అప్పచెప్పుకుంటూ ఉంటారన్నమాట. మేము ఎవరు లేరు అని అనుకున్నాము, కానీ చాలామంది ఈరోజు కూడా ఉన్నారు. ఇక్కడికి సార్ల సారలమ్మ గద్దెకు కూడా వచ్చామండి. ఇది సారక్క జాతర, అంటే సారక్క యొక్క గద్దె. ఇక్కడ కూడా అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నాము. అక్కడ నుండి గోవిందరాజు, ఇక్కడ ఈ దేవుణ్ణి చూడండి, ఈ గోవిందరాజు యొక్క గద్దె అంటారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా మొక్కులు సమర్పించుకున్నాము. ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక విషయం కూడా తెలియజేసింది. సుందరీకరణ అంటే చిలకలగుట్ట యొక్క సుందరీకరణ జరుగుతుంది అని చెప్పేసి చెప్పారు. సుందరీకరణ జరగడం వల్ల చాలా విశిష్టత కూడా పెంపొందించే అవకాశం ఉంటుంది. చిలకలగుట్ట సుందరీకరణ అనే విషయంలో ఎటువంటి ఏర్పాట్లు చేస్తారో చూడాల్సిందే. ఎప్పుడు స్టార్ట్ చేస్తారో కూడా తెలియదు, జస్ట్ అనుకుంటున్నారు అంతే. అది అన్ని విశిష్టతలు మనం నెక్స్ట్ ఇయర్ వరకు చేస్తారో, ఎట్లా చేస్తారో, ఏం చేస్తారో తెలియదు, కానీ ఇప్పుడైతే అనౌన్స్మెంట్ చేశారు. చిలకలగుట్ట సుందరీకరణ విషయం ఏం చేస్తారో చూడాల్సిందే. ఇక్కడ సమ్మక్క సారక్క గద్దెలు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాం చూడండి. ఇక్కడ ప్రత్యేకంగా ఆలయం అంటూ చెప్పాల్సిన అవసరం ఏమి లేదు, ఇక్కడ గద్దెలు మాత్రమే ఉంటాయి. చూడండి, ఇక్కడ ఆలయము అనేది కాకుండా ఇక్కడ గద్దెలను మాత్రమే ఇక్కడ పూజించడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకంగా పూజారి అనే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం అండి ఇదంతా. ఆలయంకి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎక్కువగా వస్తే భక్తులు కొబ్బరికాయలు కొట్టడానికి కూడా చాలా ప్లేస్ ఇక్కడ ఉందన్నమాట. ఇదంతా ఆ ప్లేసే అన్నమాట. ఇక్కడ కొబ్బరికాయలు వారి యొక్క మొక్కులు సమర్పించుకుంటారు. మేము మొక్కులు సమర్పించుకొని మేము బయటికి కూడా వచ్చేసామండి. ఇక్కడ ఉన్న జాతరలో కుంకుమ, పసుపు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. ఇది ఒక రకంగా చిన్నపిల్లలకైనా ఇంట్లో వాళ్ళకైనా కావాల్సిన వస్తువులు కొనుక్కునే ప్రదేశాలు ఇక్కడ ఉంటాయి. మేము కూడా ఇక్కడికి వచ్చి అన్నీ ఏదెంత అని చెప్పేసి అడిగి మేము కూడా కొన్ని వస్తువులను తీసుకున్నామండి. మరొకసారి చూడండి దేవత యొక్క కమాను. మేము బయటకు వచ్చేసాము. ఇక్కడ ప్రత్యేకంగా పూజారి అంటూ ఎవరు ఉండరు, మన మొక్కులు మనమే సమర్పించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇవన్నీ షాప్స్ అండి. మేము కూడా ప్రత్యేకంగా ఒక వెహికల్ తీసుకొనే వచ్చాము. ఇక్కడ మొక్కులు చె మొక్కులు సమర్పించుకున్న తర్వాత మేము ఇక్కడ అమ్మవారికి కోడిని కూడా కోసామండి. ఇక్కడ గాజుల షాప్కి వెళ్ళాము, అక్కడ గాజులు కూడా తీసుకున్నాము. ఇక్కడ అనేక రకాల షాప్స్ ఉన్నాయి. అక్కడ నుండి మేము జంపన్న వాగు కూడా చూడ్డానికి వెళ్ళాము. ఇదంతా జంపన్న వాగు.
ఒక ఇంతకుముందు చాలా వాటర్ ఉండేవి, వర్షాకాలంలో వాటర్ చాలానే ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం మేము వెళ్ళినప్పుడు మాత్రం వాటర్ కొంచెం తక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఒక కుంభమేళా లాగా ఉంటుందండి. చాలామంది ప్రజలు ఇక్కడికి వచ్చి జంపన్న వాగులో స్నానాలు చేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కొన్ని వాటర్ మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. ఇవన్నీ గద్దెలు, ఇవన్నీ చూసుకొని ఇక మేము వెన్ వెళ్దామని అనుకుంటున్నాము. ఇక మేమైతే ఇంటికి వెళ్తున్నామండి. వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. వీలైతే మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.